అండి లెవెల్ రోడ్లు భవనాల శాఖ మంత్రి, మీకు గుర్తుందో లేదో, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన రోడ్లు భవనాల శాఖ మంత్రి. నా స్థాయి కేసీఆర్ లెవెల్. హరీష్ రావు కేటీఆర్తో మాట్లాడను, వాళ్ళతో రేవంత్ రెడ్డి మాట్లాడతాడు, కేసీఆర్ మాట్లాడితేనే నేను మాట్లాడతా. మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. ఏ కేసీఆర్ మీద ఏమన్నా అలిగిండా, లేకపోతే కేసీఆర్ ఏమన్నా అంటే ప్రేమనా, లేకపోతే ఏంది? ఒకసారి ఈయన వీడియో కూడా మీకు వినబెడతా ఒక్కసారి ఎడమైనా, ఎందుకంటే పూర్తి స్థాయిలో కూడా నిన్న మాట్లాడిండని మాట్లాడితే చాలా మంది కూడా ఒకసారి ఇందాం.
చాలా ఉన్నాయి కానీ నేను హరీష్ రావు మీద రియాక్ట్ కాను ఎప్పుడు. అప్పుడు మా సీఎం గారు మాట్లాడతారు కానీ నాకు హరీష్ రావు కేటీఆర్ మీద మేము మాట్లాడాలి, కేసీఆర్ మాట్లాడితే మాట్లాడచ్చు. వీళ్ళ
మళ్ళీ నూరు
ఇంకా చర్చ పెట్టాలని చాలా ఉన్నాయి కానీ నేను హరీష్ రావు మీద రియాక్ట్ కాను ఎప్పుడు. అప్పుడు మా సీఎం గారు మాట్లాడతారు కానీ నాకు హరీష్ రావు కేటీఆర్ మీద మేము మాట్లాడాలి, కేసీఆర్ మాట్లాడితే మాట్లాడచ్చు. వీళ్ళ
ఏమన్నాడు ఇప్పుడు గుర్తుంది కదా, కేసీఆర్ మాట్లాడితే మాట్లాడతా అన్నారు. ఎవరైనా? రోడ్లు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, మీ అందరికీ గుర్తుండే ఉంటాడు. సరే, కేసీఆర్ మాట్లాడితే మాట్లాడతా అన్నాడు. కేసీఆర్ అడిగిండు కదా, ఆరు గ్యారెంటీలు ఇవి, పదమూడు అంశాలు ఇవి, నాలుగు వందల ఇరవై హామీలు ఇవి అని చెప్పినావా మరి? పోనీ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని జలాలు వారుతున్నాయో తెలుసా? ఇక్కడ ఈ ఈ ప్రాంతం నుండి ఎన్ని నదులు పోతున్నాయో తెలుసా? పోనీ ఎన్ని ప్రాజెక్టులు కట్టిండో తెలుసా? ప్రాజెక్టులకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా అనేక రకాలుగా సందర్భాలలో కూడా చర్చ పెట్టిండు కదా. ఏం మాట్లాడినా నువ్వు? ఇదే కాళేశ్వరం విషయం తెలంగాణ ప్రాంత ప్రజలకు వరప్రదాయని అన్నాడు కదా, మరి ఏం చెప్పినావు నువ్వు? నీ లెవెల్ కేసీఆర్ లెవెల్ అంటే మీ ముఖ్యమంత్రి కూడా నీ కింద వేస్టే, నీ భాషలో నీ ముఖ్యమంత్రిని కూడా నువ్వు లెక్క చేయవు. అంటే హరీష్ రావు కేటీఆర్ మాట్లాడితే నువ్వు మాట్లాడవు, నీ లెవెల్ కేసీఆర్ లెవెల్, నీ లెవెల్ కేసీఆర్ లెవెల్. నిజమా ఇది? ఇంతేనా ఇక? కరెక్టేనా ఇది? మన మంత్రి గారి భాష అండి ఇది, నేను మాట్లాడిన భాష కాదు, మీరు అనుకుంటారేమో. మన మంత్రి గారు మాట్లాడిన భాష. ఈ రోడ్లు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మాట్లాడిన మాట. ఏమని మాట్లాడిండు అంటే పూర్తి స్థాయిలో ఈయన లెవెల్ అట కేసీఆర్ లెవెల్ అట. ఏం చేసిండని కేసీఆర్? తెలంగాణ ఉద్యమాన్ని తీసుకురావడానికి కోసం కేసీఆర్ పద్నాలుగు సంవత్సరాల పాటు పోరాటం చేసిండు. సరే, నువ్వు మంత్రి పదవికి రాజీనామా చేసినావు, ఒప్పుకున్నావు వల్ల. దాని తర్వాత కేసీఆర్ తెలంగాణ రాష్ట్రాన్ని అద్భుతంగా పరిపాలించిండు. నువ్వు నీ పేరు చెప్పుకొని ఈ ప్రాజెక్టు నేనే నడిపిస్తున్నా, ఎస్ఎల్బీసీకి సంబంధించి నేనే అన్ని చేస్తున్నా అని ముందుపడి కనీసం వాళ్ళ పరాయి రాష్ట్రానికి సంబంధించిన వాళ్ళ యొక్క మృతదేహాలు వాళ్ళు చనిపోతే కనీసం ఏ ఒక్క వాళ్ళ డెడ్ బాడీలన్నా బయట తీసినావయ్యనా? చెప్పు, నువ్వే చెప్పు, చెప్పవయ్యా మంత్రి కోమటిరెడ్డి గారు. మీ మీరు మరి కేసీఆర్ లెవెల్ అంటున్నావు కదా, నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కనిపించినవా? ఈ తెలంగాణలో జర్నలిస్టులకు రక్షణ లేకుండా పోయింది. సోషల్ మీడియా యాక్టివిస్టులకు ట్విట్టర్ను రీట్వీట్ చేస్తే కూడా కోపం వస్తుంది. అదేంది, ట్విట్టర్లో పూర్తి స్థాయిలో కూడా దాదాపుగా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి అంటే ప్రభుత్వం మీద వ్యతిరేకంగా ఎవరైతే పోస్టు చేస్తున్నారో దాదాపుగా పద్నాలుగు నుంచి ఇరవై రెండు మంది పేర్లను తీసుకొని వాళ్ళ నానా హింసలు పెడుతున్నావు కదా. మరి కేసీఆర్ ఇదే చేసిండా?
కేసీఆర్ ఆ రోజు తెలంగాణ ప్రాంత ప్రజల గురించి ఆలోచించి సంక్షేమ పథకాలను పూర్తి స్థాయిలో అందుబాటులో ఉంచాడు. మరి మీరు ఏం చేస్తున్నారు? గుడ్డి గుర్రానికి ఏమైనా పనులు తోముతున్నారా? కోడిగుడ్డు మీద ఏమైనా ఈకలు విక్కుతున్నారా? మీ గురించి మాట్లాడాలంటే సాయంత్రం ఆరు తర్వాత మాట్లాడచ్చు. డిబేట్ పెడదామా? సాయంత్రం ఏడు ఎనిమిది గంటలకు పెడదామా? ఎయిట్ టు లెవెన్ పెడదామా? మాట్లాడతావు అప్పుడు? ఎయిట్ టు లెవెన్ సాయంత్రం. మంత్రి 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 రాష్ట్ర ముఖ్యమంత్రి అన్నాడు, దాని తర్వాత నేనే అధ్యక్షుని అన్నాడు. ఇప్పుడు ఏంది అంటే కేసీఆర్ లెవెల్ అంటాడు. ఇక ఈయనను పట్టించుకుంటే అదేంది మన కుక్కతో ఒక గోదావరి ఎగినట్టు అనేది ఒక సామెత ఉంటుంది చూడు. మన బతుకు మన మన విషయాలు కూడా గిట్లనే అవుతాయి. ఇలా వీళ్ళని పట్టించుకోవాల్సిన అవసరం ఈ లెవెలు గివలు కాదు. తెలంగాణలో నాలుగు కోట్ల మంది ప్రజలు ఉన్నారు. నీకు ఒక శాఖ ఇచ్చారు, దాంట్లో ఒక మంత్రి పదవి ఇచ్చారు, నువ్వు ఎమ్మెల్యేవు, మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ అసెంబ్లీ సభ్యుడవు, దాంట్లో పాటు మంత్రివి. నువ్వు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ నాలుగు కోట్ల మంది ప్రజలకు నువ్వేం చేయదలుచుకున్నావు చేయి, నీ మార్కేందో చూపెట్టు. ఈ తెలంగాణలో పలానా కోమటిరెడ్డి వెంకటరెడ్డి అంటే గిది, ఇగో గీ అభివృద్ధి చేస్తాడు, గిట్లుంటాడు, నీ మార్కేందని చూపెట్టు. యావత్తు నాలుగు కోట్ల మంది ప్రజలకు చూపెట్టు, ఉమ్మడి పది జిల్లాలకు చూపెట్టు. కేసీఆర్ లెవెల్, కేసీఆర్ అనే వ్యక్తి తెలంగాణ ప్రాంత ప్రజల గుండెలల్లో ఉంటాడు. మరి నువ్వు ఉన్నావా? కేసీఆర్ లెవెల్, కేసీఆర్ లెవెల్, కేసీఆర్తో ఏంది ఈక్వల్గా చూసుకునే అంత స్థాయి ఇది? కేసీఆర్ స్థాయి ఎవరిది కాదు ఈ తెలంగాణలో. నేను చెప్తున్నా, మీ రాజకీయ నాయకులు ఎవరిది కాదు.